మూర్ఖ, పాదములు పట్టుకొనవలెనన్నా వెళ్ళి శ్రీరాముని పాదములు పట్టుకొనుము. వారి పాదముల వద్ద ముక్తి మార్గమున్నది.
నాథా, సమస్త గురుజనులు తమకు ఉపదేశిస్తున్నారు. తమ మాతామహులు, తమ మామగారు, తమ మాత అందరూ ఒకే మాట చెప్తున్నారు.
ఆ సీతను తిరిగి ఇచ్చేసి శరణు వేడమనియే కదా. అదే మాట నీవును చెప్పుదానివైతే మా సమాధానము కూడా వినుము. అది జరుగదు, జరుగదు, ఎంత మాత్రమూ జరుగదు. రావణుడు సీతను తన రాణిగా చేసుకుంటాడు, తిరిగి పంపించాడు.
కాని సీత ఒప్పుకున్నప్పుడే కదా.
ఒప్పుకొని తీరవలసిందే. రావణుని ఇచ్చను వ్యతిరేకించడం ఇంద్రాది దేవతలకు కూడా సంభవము కాదు. ఇక ఈ అబల సీత ఎంత?
మహాబల, తమరు చరాచర దేవ దానవ మానవ యమ కుబేర దిక్పాలకులాదిగా గలవారితో పాటు కాలాన్ని కూడా తమ భుజబలముతో జయించగలరు. కాని ఒక పతివ్రతా శిరోమణి మనసును మాత్రం జయించలేరు. స్త్రీ హృదయం దయ, మమత, స్నేహముల అగాధ సాగరం. స్త్రీ ప్రేమ పుష్పదళము వలె కోమలమైనది. కాని తన సత్యధర్మ పాలనలో ఆమె హిమాలయముల కంటే అధికౌన్నత్యం గలది. పర్వతములు సైతం పిడుగు శబ్దమునకు కంపిస్తాయి. కాని ఒక స్త్రీ హృదయం ఎంత గొప్ప ప్రలోభమునకైనను, ఎలాంటి భయంకర పరిస్థితులెదురైనను తన ధర్మము నుండి అణుమాత్రమైనను చెలించదు.
అయితే రావణుడు కూడా ఎంత మాత్రమూ చలించడు. తను అణుమాత్రమే కాదు, పరమాణువంత కూడా వెనుకకు మరలడు. సీత ఉంటే రావణుని రాణివాసమందే ఉండవలే, లేదా ఇక్కడే చితాభస్మము కావలే.
ప్రాణనాథ, ఇది దురాగ్రహము చెందు సమయము కాదు. అంగదుడు కేవలం ఒక్క రాత్రి గడువు ఇచ్చినాడు. ఇది తుది నిర్ణయం తీసుకోవలసిన రాత్రి. ఒకవేళ ఈ రాత్రి తగిన నిర్ణయం తీసుకోకుంటే ఈ లంక కేవలం చరిత్ర పుటల్లో ఒక అధ్యాయంగా మిగిలిపోతుంది. తమరు తలుచుకుంటే చరిత్రను తిరగవ్రాయగలరు, జరుగునున్న మారణహోమాన్ని నివారించగలరు. రాక్షస జాతిలో రాబోయే తరములు తమకు రుణపడి ఉంటారు.
మిత్రత్వము కోరి సంధి కొరకు ముందుకు చాచిన రాముని కరమును అందుకోండి నాథా.
మహారాణి మండోదరి, ఆ ముసలి పిరికి పందలందరూ కలిసి నీ బుద్ధిని భ్రమింపజేశారు. వారు భయపెట్టినందువల్లే నీవు భయకంపితురాలువై మనోవేదనతో నీవేమి మాట్లాడుతున్నావో నీకే తెలియటలేదు. ఆ తుచ్చ వనవాసి అయిన నరుని చరణములపై శిరస్సు వంచి వారిని మేము శరణు వేడవలనా? రావణుడు, ఈ రావణుడు ఎవడైతే ముల్లోకములను జయించినాడో, ఈ రావణుడు ఎవడైతే ధరిత్రినే కాదు శివుని సమేతంగా కైలాస పర్వతమునే బంతివలే పైకెత్తి వేసినాడో, ఆ రావణుడు ఎవడైతే తన సభా మండపమున నవగ్రహములను తన ఎదుట నిలుపుకునినాడో, ఆ రావణుడు ఒక తుచ్చ నరుని ముందు పాదాక్రాంతము కావలనా?
లేరు, నేను ఆ రావణునికి చెబుతున్నాను. రేఖను కూడా దాటలేకపోయిన ఆ రావణునకు, ఆ తుచ్చ వనవాసి అయిన ఆ నరుని సోదరుడు ధనుసుతో గీచిన రేఖను దాటలేని రావణునకు. అవును, నేను ఆ రావణునికే చెబుతున్నాను, ఇంత అహంకారము తమకు తగదని.
మండోదరి!
అవును స్వామి, ఒకవేళ ఈ సమయంలో నేను తమ కండ్లను కప్పివేసిన అహంకారపు పొరలను తొలగించి తమకు వాస్తవమును దర్శింపచేయకపోయినట్లయినా నేను నా కర్తవ్యమును ఆచరించిన దాననవుతాను. చెడు మార్గమును పయనించే తన భర్తను సన్మార్గమునకు తీసుకుని రావడం ప్రతి ధర్మపత్ని యొక్క కర్తవ్యం. నిందలు మోసైన ఒక మిత్రుని సన్మార్గుణ్ణి చేయడం మిత్రుడి కర్తవ్యం ఎలా అవుతుందో అలాగే చెడు మార్గంలో ఉన్న భర్తను సన్మార్గంలో పెట్టడం ఒక పతివ్రత పరమధర్మం. భార్యను మించిన మిత్రుడు వేరెవ్వరూ ఉండరు నాథా.
అలసిపోయిన మా మనసుకు శాంతి కలుగుతుందని నిన్ను మిత్రురాలి వలె భావించి ఇక్కడకు వచ్చినాము. నీవును ఇతరుల వలె నీతులు చెప్పుతుంటివి.
నేను వివసురాలను స్వామి. నేను కేవలం మీకు భార్యనే కాదు, మరొకరికి తల్లిని కూడా. భార్యగా, తల్లిగా ఈ రెండు బాధ్యతలు నన్ను వివసురాల్ని చేస్తున్నాయి. నేను నా భర్త, పుత్రుల సురక్షణ కోసం వారి ప్రాణాలను ఒక అనవసరమైన యుద్ధము నుండి కాపాడుకొనడానికై నేను తమతో విభేదిస్తున్నాను. తమరు తమ అహంకార మదముతో యావత్ ప్రజలను యుద్ధాగ్ని జ్వాలలకు బలి చేయవద్దు.
మహారాణి మండోదరి, దేనినైతే నీవు అహంకారమని భావిస్తున్నావో అది మా ఆత్మగౌరవమని భావిస్తున్నాము. ఒక పిరికి పంద భార్య కన్నా ఒక వీరపురుషుని కోల్పోయిన విధవరాలకు ఎక్కువ గౌరవం ఉంటుంది. బిచ్చమెత్తుకునే వాని వద్ద భిక్షకై చేయి చాచే ఆ భర్త జీవించి ఉన్నను ఏమి ప్రయోజనము? నీవు వారిని ఎన్నడూ గౌరవించలేవు.
ప్రాణనాథ, తమరెందుకు అర్థం చేసుకోరు? ఎవరినైతే తమరు పదే పదే వనవాసి, భిక్షుకుడు అని అంటున్నారో అతడు సాక్షాత్తు జగన్నాథుడు. అతడు సాధారణ మానవుడు కాదు, సర్వశక్తివంతుడు అయిన సాక్షాత్తు విష్ణువే.
విష్ణువు!
విష్ణువు, జగన్నాథుడు విష్ణువు. అందరూ వాని మాయలో పడి కళ్ళు లేని కబోదుల వలె ప్రవర్తిస్తున్నారు.
లేదు నాథ, ఇది మాయ కాదు, సత్యము. అతడు సాక్షాత్తు విశ్వకర్త, చరాచరపతి అయిన శ్రీమన్నారాయణుడు. వారి విరాట్ స్వరూపములో అఖిల బ్రహ్మాండము ఇమిడియున్నది. బ్రహ్మలోకము అతడి శిరస్సు, పాతాళము అతడి చరణములు, సూర్యచంద్రులు అతడి నేత్రములు, మేఘమండలము అతడి కాలకేశములు. ఎల్లప్పుడూ కాలము అతడి భ్రుకుటి కదలికలతోనే సంచరిస్తున్నది. వేదములతడి వాక్కు, శివుడు అతడి అహంకారము, బ్రహ్మ అతడి బుద్ధి, సృష్టి, స్థితి, లయ అతడి చేష్టలు. ఆ చరాచరపతియే రామనామధారణతో నరరూపము దాల్చినాడు. తమరు అతడిని ఏల గుర్తించలేకున్నారు?
నీ ఈ వర్ణన వలన నేను భయకంపితుడను కాలేదు. మా ఉత్సాహము ద్విగుణీకృతమైనది. అతడు విష్ణువే అయితే నేడు అతడు కూడా బ్రహ్మ మహేశ్వరుల వలె ఈ రావణుని శక్తిని చూడని, అది అతడికే మంచిది.
కాలుని ప్రభావము తమపై బలముగా పనిచేస్తున్న కారణమున తమ హృదయములో జ్ఞానం నశించిపోతున్నట్లున్నది. స్వామి, కాలుడు ఎవరినీ ఎన్నడూ దండముతో దండించడు. అతడు ప్రాణి యొక్క ధర్మమును, బలమును, బుద్ధిని, విచక్షణను నశింపజేస్తాడు. అప్పుడు అలాంటి ప్రాణులు తమ వల్లనే భ్రమలో చిక్కుకుంటారు. తమ పుత్రుడు మరణించాడు, నగరము కాలిపోయినది. ఇప్పుడైనా తమ తప్పిదమును సరిదిద్దుకోండి. నేను తమరిని వేడుకుంటున్నాను, శ్రీరామునితో వైరమును విడనాడండి.
నేనా వృద్ధ భీరువుల ఉపదేశముల వలన దుఃఖితుడనై నీ వద్దకు వచ్చాను. నీవు మా వ్యాకులత తొలగించి మాకు స్వల్ప సుఖమును శాంతిని కలిగిస్తావని. కాని ఇప్పుడు అనిపించుచున్నది నీ మందిరమునకు వచ్చి మేము తప్పు చేశామని.
అవును పుత్రి, అందరూ వానికి నచ్చచెప్పారు. కాని ఆ పాపి నిన్ను విడిచిపెట్టు మాట వినుటకు కూడా ఇష్టపట్టలేదు. వారి మాతామహుడు మాల్యవంతుడు, వారి మాత కైకసి, వారి మామగారు దానవరాజు మయుడు వారికెంతగానో నచ్చజెప్పారు, ఒక స్త్రీ వలన లంకా వినాశనం జరుగుతుందని. వారు అందరి మాటలు వింటున్నారు. కాని వారందరూ నిన్ను విడిచిపెట్టమని చెప్పినప్పుడు మండిపడుతున్నారు. నీ భర్త శ్రీరాముడు ఒక శాంతిదూతను పంపి వారికొక అంతిమ అవకాశం కూడా ఇచ్చినారు. కాని నిజము చెప్పవలెనన్న పుత్రి, ఇప్పుడు యుద్ధము జరిగితేనే నీకు ముక్తి కలుగుతుంది.
నాకు విశ్వాసమున్నది. నేటి రాత్రి రావణుని హితైషులు వానికి నచ్చచెప్పుటకై అవశ్యం ప్రయత్నిస్తారు. రాకుమారుడు అంగదుడు సూర్యోదయము వరకు గడువు ఇచ్చినాడు. ఈ ఒక్క రాత్రిలో చరిత్ర మారవచ్చును.
అసలా దుర్మార్గుడికి సద్బుద్ధి రావాలి కదా.
వచ్చిన మంచిదే కదా. మహారాజు విభీషణుని గూఢచారుల సమాచారం ప్రకారం మాత కైకసి, మాతామహుడు మాల్యవంతుడు, వాని మామగారు దానవరాజు మయుడు కూడా వానికి యుద్ధము వలదని సలహా ఇచ్చినారట.
కాని ఆ అహంకారి ఒప్పుకుంటాడా అనున్నది సందేహముగా ఉన్నది ప్రభు. తమ ఆదేశానుసారము నేను వానిని అన్ని విధములుగా సన్మార్గమునకు తేవాలని, వాని సద్బుద్ధిని మేల్కొల్పాలని పూర్తి ప్రయత్నము చేశాను. కాని నా ప్రయత్నము నిష్ఫలమైనది.
లేదురా కుమారా, నీ ప్రయత్నము నిష్ఫలము కాలేదు. మేము నీ పట్ల బహుప్రసన్నులమైనాము. నీవు ఒక దూతగా నీ బాధ్యతను అత్యంత పట్టుదలతో చాకచక్యముతో నిర్వహించినావు. చరిత్ర నీ ఈ ప్రయత్నమును సదా హర్షిస్తుంది. రాబోవు కాలములో రాజదూతలు నీ సగౌరవమైన భాషను నీ నుండి నేర్చుకుంటారు.
నాకు కూడా చాలా బాగా నచ్చినది రాకుమారా. నీ వీరత్వం వలన శత్రుదళ నాయకుల శిరస్సులు నీ పాదములను తాకినవి. కాని రావణుడొచ్చినప్పుడు నీ కాలిని ఎందుకు వెనకకి లాగావు? తాకనీయవలసింది వాని శిరస్సును కూడా.
కాని వాని మకుటమును ప్రభువుల చరణముల వద్ద పడవేసినాడు కదా.
హే యువరాజా, వాస్తవమునకు ఆ దశకంఠుని శిరస్సుకు శోభ ఈ రాజమకుటం. ఇది నీ చేతికిలా చిక్కినది? సభామండపమున లంకేశ్వరుని శిరస్సు నుండి దీనిని వేరు చేసి అన్నగారి పాదముల చెంత ఎట్లు విసిరేయగలిగినావు?
హే లక్ష్మణ, రావణుని శిరస్సు నుంచి మకుటమును తొలగించుటకు నేనెవరిని? శ్రీరామచంద్ర ప్రభువులు స్వయముగా తమ అమృత హస్తములతో ఆనాడు మహారాజు విభీషణునకు లంకేశ్వర నామముతో లంకాధిపతిగా రాజ్యాభిషేకము చేసినారు. ఇందులో నాదేమున్నది?
ధన్యుడవు, ధన్యుడవు యువరాజ అంగద, ఎంత విలువైన మాట చెప్పావు.
ధర్మము, అర్థము, దండము, భేదము ఇవి నీతిమంతుడైన రాజునకు విశిష్ట గుణములవుచున్నవి. వాటి ప్రతిరూపముగా మకుట రూపమున శిరసున ధరించి రాజు తన రాజధర్మమును పాలించవలెను. కాని రావణుడు అవినీతి మార్గమున పయనము సాగిస్తూ ఈ అన్ని గుణములను విస్మరించినాడు. అందుకని హే రఘురామ, రావణుని ఆ గుణములన్నీయు తమ చరణముల వద్దకు చేరుకున్నాయి. దానిని ధరించగల అధికారము తమరు విభీషణునకు ప్రసాదించినారు.
అంగదుడు సత్యము వచించినాడు. ఇప్పుడు రావణుని శిరస్సు తమరు సంధించబోయే పదునైన బాణమునకు లక్ష్యము కావలసి ఉన్నది. హే దీనానాథ, ఏ అభాగ్యుడైతే తమ దయను వాని అహంకారంతో తిరస్కరిస్తాడో వాని వినాశనమును ఎవరు ఆపగలరు?
అయినను ఆ విషయము తెలిసి కూడా మనసులో ఒక ఆశ ఉన్నది, రావణుడు మన శాంతి ఒప్పందమునకు ఒప్పుకుంటాడని. అప్పుడప్పుడనిపిస్తున్నది, ఏ జన్మలోనూ అతడు మా సేవకుడై ఉండేవాడని. అప్పుడు మా అంతఃకరణమున వాని తప్పును క్షమించాలనే ప్రేరణ కలుగుతుంది. మహారాజా విభీషణ, తమ గూఢచారులు ఏదేని కొత్త సమాచారము తెచ్చినారా? రావణుడు ఏమి నిశ్చయించినాడు?
రఘుకుల శిరోమణి శ్రీరామచంద్రులకు జయము జయము.
ఏమి సందేశము తెచ్చినావు?
ప్రభు, మహారాజు రావణుడు అందరి హితవచనములను తిరస్కరించినాడు. ఇప్పుడతడు నిద్రించుటకు తన శయనమందిరమునకు వెళ్ళినాడు.
దీని అర్థము యుద్ధము.
యుద్ధము. ప్రభు, సమస్త దేవతలు ఈ ఘడియ కోసమే నిరీక్షిస్తున్నారు. తమరు అధర్మమును నశింపజేసి వారి కష్టములను తొలగిస్తారని. తమకు జయము ప్రభు, తమకు జయము.
ఇక యుద్ధమునకు సమయమాసన్నమైనది. ప్రభు, తమకు జయమగుగాక, జయమగుగాక.
ఇప్పుడు ఆ శుభగడియ ఆసన్నమైనది. దీని కొరకే భగవంతుడు ధరిత్రిలో అవతారము దాల్చినాడు. మీ అందరి దుఃఖములను బాపుటకై భగవంతుడు యుద్ధమునకు సన్నద్ధుడైనాడు. మీరందరూ మీ మీ శక్త్యానుసారముగా వారికి సహాయము చేయండి.
ఆ సమయము సమీపించినది. ప్రతి యుగములోనూ అధర్మము, పాపశక్తులు పెరిగిపోయిన సమయాన లోకంలో న్యాయము, ధర్మము, నీతి ఇవన్నీ నశించిపోతాయి. ఆ సమయంలో ధర్మమును పునరుద్ధరణ చేయుట కొరకై భగవత్ శక్తులు అవతారమును దాల్చి పాపశక్తులతో యుద్ధము చేయవలసి వస్తుంది. నేడు ఆ వినాశ ఘడియలు ఆసన్నమైనవి. ఈ సమయమున ప్రపంచములోని సమస్త ఆధ్యాత్మిక శక్తులు తమ తమ యోగశక్తులను సమీకరించుకుని ధర్మమునకు అండగా నిలవాలి. అందువల్ల నేటి నుండి మనము మన దివ్య దృష్టితో యుద్ధభూమిని సమీక్షిస్తూ ఉండాలి. మన ఏకాంతమునకు భంగము కలుగనీయరాదు.
హే ప్రభాకర, నన్ను ఆశీర్వదించండి. రణభూమిలో తమ ఈ రాముడు తన సూర్యవంశ గౌరవమును పాలిస్తూ విజయమును సాధించాలి. మనుటయో మరణించుటయో రెండూ రఘుకుల ప్రతిష్టకు ప్రతీకలుగా నిలవాలి.
దాడి చెయ్యండి! హర హర మహాదేవ్, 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 హర హర మహాదేవ్. రాక్షసాలములను సంహరించండి. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. జై శ్రీరామ్. హర హర మహాదేవ్.
లంకాధిపతి మహారాజు రావణునకు జయము, లంకేశ్వరులకు జయము. మహారాజా, రామును సైన్యము నాలుగు ద్వారములు ముట్టడించినది. వెలుపల నుండే ప్రధాన ద్వారములకు, ప్రాకారములకు భారీ నష్టము కలుగజేసినది. మహారాజా, వారు చాలా రక్షణ విధానాలను ధ్వంసం చేసినారు. వారి చేత ఆకాశము గుండా విసిరివేయబడిన శిలల వల్ల నగరములో భారీ నష్టము వాటిల్లినది. మహారాజా, నగరమంతయు అల్లకల్లోలముగా ఉన్నది.